హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఇది ఈరోజు ఈరోజు తీసిన వీడియో అండి. ఈరోజు అయితే పూజ చేసేసుకున్నాను. శనివారం కదా, శనివారం అనే కదండి, రోజు దీపాలు ఈ విధంగా పెట్టేసుకుంటాను ఉదయం సాయంకాలము. తర్వాత వచ్చి ఈరోజు ఉదయం రాగి జావ గాంచానండి. ఒక గిన్నెలో రెండు స్పూన్లు రా రాగిపిండి వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక గిన్నెలో నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. తర్వాత రాగి జావకు రాగి పిండిలో కొంచెం నీళ్ళు వేసేసుకుని ఈ విధంగా స్పూన్తో కలిపేసుకుంటున్నానండి. కలిపేసుకుని తర్వాత ఇది వడబోసేసుకుందాము. ఎందుకంటే కొంచెము రాగిపిండి ఆడిచ్చింటాం కదండి, ఎంత బాగా ఆడిచ్చినా మనకు డస్ట్ అనేది కొంచెం ఉంటుంది నల్లగా. ఇది వడబోసేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా డస్ట్ అంటే డస్ట్ కాదండి, కొంచెం పొట్టు అవి ఉన్నా కూడా లైట్గా ఎక్కడైనా ఇట్లా వడబోసేసుకుంటే అదంతా లేకుండా బాగుంటుందండి. మనం ఎంత నీట్గా కడిగినా కూడా ఈ విధంగా రవ్వ వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా వడబోసేసుకున్నాను ఒక గిన్నెలో. తర్వాత వచ్చి అక్కడ స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పోసి పెట్టేసుకున్నాను కదా, అది వేడవుతుంది. తర్వాత ఇదంతా బాగా కలిపేసుకుందాం, రాగి పిండి కలిపేసుకుందాము. కలిపేసేసుకొని ఈ నీళ్ళు పోసిన రాగి పిండిని కలిపేసేసుకొని ఇక్కడ వేడి నీళ్ళు ఉడుకుతున్నాయి కదండి, ఆ నీళ్ళలోకి పోసేసుకునేసి బాగా కలుపుకుందాము. ఒక పది నిమిషాల దాకా బాగా ఉడకనిద్దామండి రాగి జావకు. ఉదయం పూట రాగి జావ తాగితే చాలా మంచిది కదండి ఆరోగ్యానికి. ఈ విధంగా అయితే ఉడికిపోయింది కదండి. ఇప్పుడు నేనైతే బెల్లం వేసుకుంటున్నాను. మామూలుగా చక్కెర కూడా వేసుకుంటారు, నేనైతే బెల్లం ఎక్కువ వాడతానండి. ఈ విధంగా బెల్లం వేసేసుకుంటున్నాను. మనకు తగినంత, ఎంత స్వీట్ తాగితే అంత తినే దాన్ని మీరు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. ఈ విధంగా బెల్లం అయితే కరిగిపోతుందండి. లావు వంటలైనా కూడా చల్లారిపోయిందండి. కొంచెం గోరువెచ్చగా చేసుకొని తాగుతున్నాను, మరీ కాలుతూ కాలుతూ తాగలేము కదా. ఈ విధంగా రాగి జావ వేసేసుకునేసి కొంచెం పాలు వేసుకుందామండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొంచెం పాలు వేసుకుంటున్నాను. వేసేసుకుని స్పూన్ వేసి కలిపేసేసుకుని తాగేద్దాం. ఇప్పుడు ఉదయాన్నే ఇట్లా రాగి జావ తాగితే కొంచెం వేడి నీళ్ళు తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టైం వదిలేసి ఇట్లా రాగి జావ తాగితే ఒంటికి కూడా చాలా బలం ఉంటుందండి. ఎప్పుడు డాక్టర్ల దగ్గరికి పోతే కాల్షియం లేదు, ఐరన్ లేదు, అవి ఇవి అంటుంటారు కదా. ఈ రాగి జావ తాగితే కాల్షియం బాగా వస్తుందని ఈ విధంగా నేనైతే తాగుతుంటాను అండి. తర్వాత వచ్చి ఉదయం టిఫిన్ ఏం చేయలేదండి. మధ్యాహ్నం అయితే రాగి జావ తాగేసాం ఉదయం అందరము, మా ఆయన నేను ఇద్దరము. తర్వాత వచ్చి ఒక స్టవ్ మీద కడాయి పెట్టేసుకునేసి మధ్యాహ్నం వంట అండి ఇది. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ స్పూన్ వేసి ఏం చేసుకుంటున్నాను. గోంగూర పచ్చడి, పల్లీలు గోంగూర పచ్చడి చేస్తున్నానండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొంచెం నూనె వేసేసి ఆయిల్ వేసేసుకునేసి మూత పెట్టి వేయించేసుకుందాము. తర్వాత అయితే అక్కడ రైస్ ఉడుకుతుందండి.
రైస్ అయితే ఉడుకుతుంది. నేనైతే రైస్ రైస్ కుక్కర్లో పెట్టినండి, ఎక్కువ వండుకుంటాను ఈ విధంగానే వంచేసుకుంటాను. లేదంటే స్టవ్ మీద కూడా సరే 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 పెట్టుకునే సరిపోతుందండి. తర్వాత ఇక్కడ పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కదా, అవి పక్కకు తీసేసుకునేసి మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టేసేసుకొని పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలు వేసేసుకొని ఇవి బాగా వేయించుకుందాం పల్లీల్ని. ఈరోజు అయితే ఉదయం టిఫిన్ లేకుండా గంజి తాగేసామండి, రాగి గంజి. తర్వాత పల్లీలు వేగిన తర్వాత దూరగా అవి ఇంకా వేగలేదండి. ఇక్కడ రైస్ ఉడికిపోతుంది కదా, ఫస్ట్ అన్నం వంచేసుకుందాం మనము. అన్నం వంచేసేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకుందాము. అక్కడ పల్లీలు సిమ్లో పెట్టానండి, తొందరగా నిదానంగా వేగుతాయి. తొందరగా మంట పెట్టి వేయించుకున్నామంటే లోపల వేగవండి పల్లీలు, అందువరకు నేను సిమ్లో పెట్టి వేయించేసుకుంటాను. ఈ విధంగా పల్లీలు కూడా వేగిపోయినాయండి. ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత గంజి వంచేసి అన్నం గంజి మళ్ళీ స్టవ్ మీద అన్నం వార్పు పెట్టుకున్నానండి. అంటే వా అన్నము ఇమరడము అంటారు మా సైడు. ఈ విధంగా పల్లీలు కూడా ఏం చేసుకొని పక్కకు తీసేసుకున్నాను. తర్వాత ఎర్ర గోంగూర కడిగి పెట్టుకున్నానండి. ఎర్ర గోంగూర వేసేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాను. వేసేసుకునేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాము. చాలా బాగుంటుందండి పల్లీలు గోంగూర పచ్చడి. ఇది రాగి సంగట్లు కూడా చాలా బాగుంటుంది. రైస్లో కూడా వేడివేడిగా ఉంటే రైస్ చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుని తింటే. ఈ విధంగా గోంగూర వేసేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుంటాను. వేసేసుకుని ఇది కొంచెం మగ్గనిద్దామండి, తొందరగా మగ్గిపోతుంది. కలిపేసేసుకొని మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుందండి, ఎక్కువసేపు పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్ అంతే. తర్వాత ఒక బ్యాడ్ చింతపండు వేస్తున్నాను, టేస్ట్కి మాత్రమే, అదే పనిగా అవసరం లేదు, టేస్ట్ కోసం. తర్వాత మిక్సీ జార్ తీసుకునేసి ధనియాలు జీలకర్ర వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఐదు, పచ్చిమిరపకాయలు తగినన్ని వేసేసుకొని తర్వాత పల్లీలు కూడా వేసేసుకుంటున్నానండి. పల్లీలు కూడా వేసేసుకునేసి కొంచెం ఉప్పు వేసేసి మిక్సీకి పట్టేద్దాము. పల్లీలు పొట్టు తీసుకొని వచ్చానండి. ఇప్పుడు పొట్టు తీసుకొని వచ్చి మనము ఉప్పు కొంచెం పులుపు ఉంటుంది, ఉప్పు కొంచెం పడుతుందండి, చూసేసుకొని మళ్ళీ తక్కువైతే పర్లేదు వేసుకోవచ్చు మళ్ళీ. తర్వాత పల్లీలు వేసేసి మూత పెట్టి ఒకసారి బరగ్గా మిక్సీ పట్టుకొని వద్దాము. మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత చూడండి, ఈ విధంగా పట్టుకున్న తర్వాత గోంగూర వేసేసుకుందాము. ఇప్పుడు గోంగూర వేసేసుకొని కొన్ని కడాయి కడుక్కొని నీళ్ళు వేసేసుకుందామండి. నీళ్ళు వేసేసుకునేసి కొంచెం కొత్తి కొత్తిమీర కడిగి పెట్టాను, అది కూడా వేసేసుకుందాము. మళ్ళీ కూడా బరగ్గానే పట్టుకోవాలండి, పచ్చళ్ళు ఎప్పుడూ నున్నగా వేసుకోకూడదు, టేస్ట్ పోతుంది. కొంచెం బరగ్గా పట్టుకోవాలి. కొంచెం నీళ్ళు వేసేసుకొని మిక్సీ జార్లో మూత పెట్టేసి బరగ్గా మిక్సీకి పట్టేద్దాం. ఇప్పుడు ఒక రౌండ్ అట్లా తిప్పి ఇట్లా తిప్పితే రెండు రెండు రౌండ్లు తిప్పితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము.
తీసేసుకునేసి ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదండి సన్నగా. ఇప్పుడు ఈ పచ్చడి మీద వేసేసుకుందాము. ఇవి వేయించుకొని వేసేసుకునే కంటే గోంగూర పల్లీల పచ్చడికి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చి అక్కడికి పచ్చడి అయిపోయింది, రైస్ అయిపోయిందండి. ఇక్కడ కొంచెం బజ్జీలకి, ఎందుకంటే ఏమి ఈరోజు అయితే తాలింపు ఏం పెట్టలేదండి, అందుకని కొంచెం బజ్జీలు బజ్జీల కాయలు అంటే బజ్జీల కాయలు ఉంటే ఈ విధంగా బజ్జీ మిరపకాయలు వేసేస్తున్నాను. బజ్జీ మిరపకాయలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా బజ్జీలు వేసేస్తున్నానండి. కొంచెం ఆయిల్ పెట్టేసాను స్టవ్ మీద. తర్వాత కాయలు కోసేసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను కడిగి. తర్వాత దా శనగపిండిలో సోడా పొడి వేసినాను, సాల్ట్ వేసాను. తర్వాత వచ్చి వామ్ అండి, వామ్ అరుగుదలకు మంచిదని ఈ విధంగా వామ్ కొంచెం వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా ఇట్లా చేత్తో నలిపేసేసుకొని వేసుకుంటే అస్ అది తింటుంటే వామ్ అక్కడక్కడ తగులుతుంటే బాగా నోటికి కూడా రుచిగా ఉంటుంది, అరుగుదలకు కూడా మంచిదండి. ఈ విధంగా కలిపేసేసుకునేసి తర్వాత నీళ్ళు వేసుకొని బాగా కలుపుకుందామండి. కలుపుకునేసి అక్కడ ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుంది, నీళ్ళు వేసి కలుపుకునేద్దాం. ఇప్పుడు కొంచెం వే వేడి నూనె పోద్దామండి ఇప్పుడు, ఎందుకంటే వేడి నూనె పోస్తే ఇంకా బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. చూడండి పొంగుతుంది నూనె వేస్తుంటే పిండిలో. తర్వాత ఇదంతా కలుపుకునేసి వాటర్ వేసేసుకుందాము. చాలా బాగుంటాయండి ఈ విధంగా బజ్జీలు. నేనైతే ఈరోజు అయితే ఏది తాలింపు అంటే అదే ఫ్రైలు ఏం చేయలేదు కాబట్టి ఈ విధంగా పచ్చళ్ళకి బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఏదైనా పచ్చడి అంటే కొంచెం సైడ్ డిష్గా ఏదైనా బా ఉంటే బాగుంటుంది కదని ఈ విధంగా వేసేసాను. ఈ విధంగా అంతా కలిపేసేసుకునేసి బజ్జీలు వేసేద్దామండి. ఇది బాగా కలిపేటప్పుడే బాగా కలుపుకోవాలండి పిండి, అప్పుడే బాగా వస్తాయి బజ్జీలు. చూడండి ఈ విధంగా వేసుకుంటున్నాను. అక్కడ వేడి నీళ్ళు పెట్టానండి, కొంచెం జలుబుగా ఉంది అందుకని వేడి కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగితే బాగుంటుందని స్టవ్ మీద అయితే అక్కడ నీళ్ళు పెట్టేసుకున్నాను. ఈ జలు ఈ చలికాలం అంతా కొంచెం వేడి నీళ్ళు తాగితే చాలా మంచిదండి, గొంతులు కూడా బాగుంటాయి. ఆల్రెడీ ఇప్పుడు చలికాలం కాబట్టి తొందరగా జలుబులు వచ్చేస్తాయండి, అందువల్ల ఇంకా మధ్యాహ్నం రైస్కి అయితే అన్నీ రెడీ చేసేసానండి. ఇంకా ఆల్రెడీ పెరుగు ఉంటాయి కాబట్టి వేసుకొని తినేయచ్చు. ఈ విధంగా బజ్జీలు కూడా బాగా నీట్గా కూడా బాగా కాలుతాయండి. ఆయిల్ వేస్తే కొంచెం బాగా క్రిస్పీ కూడా వస్తాయండి. నేను ఈరోజు అయితే శనగపిండి తప్ప బియ్యం పిండి ఏం వేయలేదండి, ఒకటి శనగపిండి వేసాను. కొంచెం ఆయిల్ కాగిండేది వేసుకున్నాను. చాలా బాగా వస్తాయి బజ్జీలు. ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి, ఒక్కోసారి ఒక విధంగా ట్రై చేస్తే చాలా బాగుంటాయి. చూడండి చాలా బాగా ఎంత బాగున్నాయో, లోపల కూడా బాగా ఉడికిపోయి రెడీ అయిపోయాయండి బజ్జీలు కూడా. చూడండి పల్లీలు, గోంగూర పచ్చడి, తర్వాత మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు నేనైతే కొంచెం అన్నం పెట్టుకున్నాను, తట్టలో అన్నం పెట్టుకునేసి గోంగూర పచ్చడి బజ్జీలు వేసేసుకునేసి తినేస్తున్నానండి. చూడండి సూపర్గా ఉంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.